శ్రీ గురు కన్నేశ్వరాయ నమః. శ్రీ గురు దత్తావధూతాయ నమః. సద్గురు శ్రీ సత్ ఉపాసియే నమః. కాలరాత్రి పరమశివుడు అయిన కన్నేశ్వరుడు తమకి ఇచ్చిన ప్రత్యక్ష దర్శనం గురించి శ్రీ సత్ ఉపాసి గురువు గారు ఈ విధంగా వివరిస్తున్నారు. జై గురుదేవ దత్త. కన్నేశ్వరుని దేవస్థానము మా పొలానికి సుమారు 2 ఫరాంగుల దూరంలో ఉంది. నేను వ్యవసాయం చేసుకుంటుండేవాడిని. నీరు పెట్టడం, గడ్డి కోయడం, పొలం కాపలా కాయడం, ఎద్దుల్ని మేపడం ఇదే నా నిత్య దినచర్య. ఈ పనితో పాటుగా శివనామస్మరణ కూడా జరుగుతూ ఉండేది. అక్కడ శివుని గుడి కూడా ఉంది. ఆ దైవం పేరు కన్నేశ్వరుడు. కానీ ఆ జనమంతా ఎవరు ఒంటరిగా పోవద్దు, భయపడతారు, అక్కడ భూతాలు, పాములు, తేళ్లు తిరుగుతుంటాయి అంటుండేవారు. నాకు విపరీతంగా నిద్ర వస్తుండేది. కళ్ళు మూసుకొని పశువుల్ని కాపలా కాసేవాడిని. అపరిమితమైన నిద్ర తాళలేక నిద్రలోకి జారిపోతూ కన్నేశ్వర, నీవే ఆ పశువుల్ని చూసుకో అనుకుంటుండేవాడిని. ఎక్కడ నిద్ర వస్తే అక్కడ నిద్రపోతుండేవాడిని. ఎద్దుల్ని కాడికి కట్టి దాని మధ్య పోలికర్ర పట్టుకొని దుక్కి దున్నడం పూర్తి అయ్యే వరకు శివ శివ అనడం మాత్రం మానేవాడిని కాదు. ఎద్దుల్ని అదిరించేదేముంది, అది లింగరూపమా శివ విగ్రహమా అనుకుంటూ ఉండేవాడిని. తండ్రికి భయపడి కూడా వెళ్ళేవాడిని కాదు. ఎవరైనా వెళ్ళి అతను గుడిలోకి వెళ్ళాడు అని చెప్తారేమో అని చాలా భయపడుతుండేవాడి. దగ్గరికి పోయి నీరుందా అని తొంగి చూశాను. అక్కడ బావి లోపలికి నీరు కనపడుతోంది. మళ్ళీ చూశాను. ఆ నీటిలో 2 పెద్ద త్రాచుపాములు పడి ఉన్నాయి. ఎన్ని దినాల నుండి అక్కడ పడి ఉన్నాయో తెలీదు. వాటికి మళ్ళీ పైకి రావడం సాధ్యం కాలేదు. బావి మొదలు గారపట్టి ఉంది. బావి గుండ్రంగా ఉంది. ఎంత ప్రయత్నించినా బయటపడడం సాధ్యం కావట్లేదు. అందుకే ఆ నీటిలో నెమ్మదిగా తేలాడుతూ ఈదుతున్నాయి. వాటిని చూసి బతికున్నాయా చనిపోయాయా అని తెలుసుకోవడానికి రాయి విసిరాను. అవి నెమ్మదిగా కదిలాయి. ఇవి బతికే ఉన్నాయి, ఏమైనా చేసి వీటిని పైకి తేవాలి అని తీర్మానించుకొని ఏమి చెయ్యాలి అని చుట్టూ చూశాను. అక్కడున్న ఒక తాడును తీసుకొని ఆ బావిలో వేశాను. అది సుమారు 5-6 ఇంచుల పొడవు ఉంది. ఆ తాడుకి నీరు అందట్లేదు. బావి అంచుకు కాలు ఆంచి 2 అడుగుల కింద ఉన్న బావి చిన్న మెట్టుపై మరో కాలితో త్రాడుని తొక్కిపట్టి కిందకి వేలాడదీశాను. అప్పుడు ఆ పాము నిదానంగా తాడుని చుట్టుకొని పైకి ఎగబాక జారి కింద పడిపోయేది. ఇలా చాలాసార్లు జరిగింది. అప్పుడొస్తాది, నేనే తాత, ఏం లేదు, ఇక్కడ పాములున్నాయి, వాటిని పైకి తీస్తున్నాను అని జవాబిచ్చాను. ఏమంటున్నావు, మతిగాని పోయిందా, బుద్ధి లేదా అంటూ తలపై ఒక దెబ్బ వేసి భుజాలు పట్టి పైకి లాగాడు.
అసలు మనిషివేనా? ఈ సమయంలో పాముల్ని తీస్తున్నావా? పైకి రాకపోతే కొడతాను అన్నాడు. నేను అమ్మ అడిగింది. ఆగి నిదానంగా జరిగిందంతా అమ్మకి వివరించాను. అయ్యో, ఎందుకు ఇలా చేస్తావు? అవి దైవ పాములు. ఒకటి బయటికి తెచ్చావు, మరి ఇంకొకటి ఏమైంది అని గాబరా పడుతూ అడిగింది. అమ్మ, ఆ పాముల జోడి రెండు నీటిలో ఉన్నాయి. ఒకదాన్ని ఎలాగో బయటికి తీశాను. రెండో దాన్ని కూడా బయటికి తీద్దామని చాలాసేపు పోరాడాను. కానీ ఆ ఎల్లయ్య తాత వచ్చి ఒకటి కొట్టి నన్ను భుజం పట్టుకుని లాగేశారు. అప్పుడు ఆ తాడుని సగం వరకు చుట్టుకొని ఉన్న పాము తిరిగి తాడుతో సైతం నీటిలో పడిపోయింది అన్నాను. అప్పుడు అమ్మ, చూడు, ఆ పాముల జోడిని రెండింటినీ తీసేస్తే ఏమీ అయ్యేది కాదు. ఒక్కదాన్ని తీస్తే ఇంకొక దాన్ని వదిలేస్తే వాటికి కోపం వస్తుంది. నీవు అటుపక్కకి పోతే అవి ఊరికే వదలవు. అటుపక్కకి పోవద్దు. నీవు అన్నీ ఇలాంటి పనులే చేస్తావు అని అంది. ఏమైనప్పటికీ నేను అటుపక్కకి పోను. నీ కాళ్ళు పట్టుకుంటాను, దయు అని తీసుకొని వచ్చి బావి దగ్గర ఉన్న కాలువ పక్కగా గుడి గుమ్మం ఎదురుగా పాతాను. ఆ రాత్రి కరెంటు రూములో పడుకొని నిద్రపోయాను. రాత్రి 1 గంట సమయంలో నాకొక కల వచ్చింది. ఆ కలలో ఇద్దరు బాలయోగులను చూశాను. నేనెప్పుడూ అటువంటి వాళ్ళని చూడలేదు. కాషాయాంబరధారి, జటాజూటధారి, రుద్రాక్షలను శిఖపై ముడుచుకున్నారు. నుదుట విభూది, జోలె, దండం ధరించి ఉన్నారు. ఇద్దరూ ఒకే రకంగా ఉన్నారు. వాళ్ళతో నేను, ఎవరు మీరు, ఎక్కడి నుండి వచ్చారు అంటూ అడిగాను. మేము కైలాసం నుండి నిన్ను చూడ్డానికి వచ్చాము అన్నారు. ఎందుకు, ఏం కావాలి అని అడిగాను. ఆ రోజే పాతిన గన్నేరు కొమ్మకి ఉన్న మొగ్గలు విచ్చుకొని ఉన్నాయి. వాళ్ళు వాటినే చూయించారు. అవి ఈ దినమే పాతాను అన్నాను. పర్వాలేదు, ఇవి విచ్చుకున్నాయి, అవే కోసి తీసుకుని రా అన్నారు. సరే అని కోయడం మొదలు పెట్టాను. ఈ పూలు ఎందుకు దర్శనం ఏ విధంగా అయిందో. ఓం శ్రీ కన్నేశ్వర లింగాయ నమో నమః. శ్రీ గురుదేవ దత్త. సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు.